లోకి అడుగుపెట్టినప్పటికీ కూడా పాతిక సంవత్సరాల కాలం కూడా కూడా తను పనిచేసినటువంటి అన్ని పాఠశాలల్లో ఒక మంచి గుర్తింపు తెచ్చుకొని పిల్లలకు మంచి విద్యా బోధన చేసినటువంటి సందర్భాలు చూసి ఉన్నాం. కొన్నిసార్లు అన్ని రకాలుగా ఒత్తిళ్లను ఎదుర్కొంటూ తన ఉద్యోగ జీవితాన్ని కంటిన్యూ చేయాలంటే అది ఆషామాషి అంశంగా లేనటువంటి సందర్భం. వాస్తవ.
వసంత మేడం జెడ్పిహెచ్ఎస్ దొంగతుర్తిలో డిప్యుటేషన్లో ఒక వన్ ఇయర్ మాత్రమే పనిచేశారు. అంతకుముందు జెడ్పిహెచ్ఎస్ నరసింహపల్లిలో ఎస్ఏ తెలుగుగా వర్క్ చేస్తూ ఉండేవారు. మా దగ్గర ఎస్ఏ తెలుగు పోస్టు ఖాళీ అయినప్పుడు మేము పడుతున్న ఇబ్బందుల దృష్ట్యా డిఈఓ గారు మాకు డిప్యుటేషన్లో మేడంను మా దగ్గరకు పంపించడం జరిగింది. కానీ మేడం చాలా ఇబ్బంది పడ్డారు, చాలా బాధపడ్డారు మా దగ్గరికి వచ్చినప్పుడు. ఎందుకంటే తను చాలా టాలెంటెడ్, చాలా చక్కగా విద్యాబోధన చేయగలరు. కానీ తనకున్న ఆరోగ్య సమస్యల దృష్ట్యా కొంచెం దూరం, నరసింహపల్లె కంటే దొంగతుర్తి స్కూల్ కొంచెం లోపలికి ఉంటుంది, కొంచెం దూరం నడవాల్సి ఉంటుంది. అందుకని మేడం చాలా ఇబ్బందిగా ఫీల్ అయినప్పుడు నేను చాలా మనోధైర్యాన్ని ఇచ్చాను. మేడం భయపడకండి, ఏం కాదు ఏం కాదని చాలా మేడంని ఎంకరేజ్ చేస్తూ చేస్తూ చేస్తూ, ఎందుకు అంటే నా పిల్లలకు మంచి ఒక తెలుగు పండిత్ మంచి మేడం వచ్చిండ్రు, దాన్ని నేను కోల్పోకూడదనే ఉద్దేశంతో చాలా రకాలుగా మేడంని ఎంకరేజ్ చేస్తూ ఒక సంవత్సర కాలం పాటు మా దొంగతుర్తి స్కూల్లో ఎస్ఏ తెలుగుగా తను విద్యా బోధనలో చేయడం జరిగింది. మేడం చాలా మృదు స్వభావి, చాలా సౌమ్యురాలు. చాలా ఏదన్నా తనకు ఆరోగ్య సమస్య ఉన్నా వేరే ఏ సమస్య ఉన్నా తనకు తానే బాధపడుతుంది, చాలా లోపలనే. కానీ ఎవరితో కూడా ఏ రకమైన వాదనలకు దిగడం కానీ, ఎవరితో అయినా ఏ విధమైన కామెంట్, ఎవరి మీద కూడా ఏ విధమైన కామెంట్లు చేయడం కానీ అలాంటివి ఎన్నడూ చేయలేదు. ఇప్పుడు రిటైర్ అవుతున్నారు. చాలా సంతోషం, నేనైతే చాలా సంతోషంగా ఉన్నా. మేడం సమస్య తీరిందని అనుకుంటున్నా. హాయిగా ఇంట్లో కూర్చొని అసలు ప్రభుత్వం మూడు సంవత్సరాలు పెంచింది అంటున్నారు. మళ్ళీ ఈ రోజులలో ఈ రోజులలో ఇప్పుడు సార్ చెప్పినట్టు చాలా టెన్షన్స్ ఉన్నాయి. ఒక హెచ్ఎంలకే కాదు, ఉపాధ్యాయులు కూడా చాలా రకాలైన ఒత్తిళ్లు, సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఇంకా అనారోగ్య సమస్యలు పెరుగు, తనకి ఏదో యాక్సిడెంట్ రూపంలో ఇబ్బంది గురైనట్టు తెలిసింది. కానీ ఏదేమైనప్పటికీ కూడా చాలా సక్సెస్ఫుల్ గా తన ఉద్యోగ జీవితాన్ని పూర్తి చేస్తున్నందుకు మేడంకి అభినందన.
సార్ చెప్పినట్టు జీవితంలో కోల్పోయిన ఎన్నో, అంటే ఉద్యోగంలో ఉన్నప్పుడు లీవులు పెట్టలేక చాలా ఫంక్షన్లకు అటెండ్ కాము, చాలా విహారయాత్రలకు వెళ్ళలేము, ఎక్కడ స్కూల్ అనుకుంటూ ఉంటాం. కాబట్టి ఇప్పటి నుండైనా కూడా ప్రతి దానికి అటెండ్ అవుతూ తర్వాత విహార విజ్ఞాన యాత్రలకు ఇంకా దేవ జీవించాలి. తను సంతోషంగా ఉండాలి. ఇక ముందు మొత్తం సంతోషంగా హ్యాపీగా ఉండాలి. ఓల్డ్ ఏజ్ మొన్న మొన్న వాట్సాప్లో చదివిన సిక్స్టీ టు ఎయిటీ వరకు యంగ్ ఓల్డ్ ఏజ్ అట, ఎయిటీ టు హండ్రెడ్ వరకు ఓల్డ్ ఓల్డ్ ఏజ్. కాబట్టి ఇప్పుడు మేడం యంగ్ ఓల్డ్ ఏజ్ లో ఉన్నారు. కానీ నో ప్రాబ్లం, యంగ్ అనే అనుకోవాలి. మన మైండ్ లో ఫీలింగ్ ఎట్లుంటే మన జీవితం అట్లనే కొనసాగుతుంది. ఎప్పుడు కూడా ఎవరు నేను ఓల్డ్ అయినా ఓల్డ్ ఏజ్ లోకి వచ్చినా అనే ఫీలింగ్ లోకి రాకుండా ఉంటే లైఫ్ బాగుంటది. ఇక్కడ మా
వాళ్ళు ఎవరు అట్లా చూస్తలేరు, వాళ్ళని చూస్తే మా నా భోజనం నాకు ఆకలి పోయిందని నేను చెప్పిన. అంటే ఒక హోస్ట్ నిర్వహణ ఈ విధంగా ఆలోచన చేయడం అనేది అది ఉపాధ్యాయ వృత్తికి వాళ్ళకి మాత్రమే ఉంటుందనేది మన ఈ సభ ద్వారా మనం తెలుసుకుంటున్న సందర్భం. ఒకసారి చప్పట్లు కొట్టాలి మా కొన్ని కొన్ని మంచి మంచి దాని యూపీపీ రాష్ట్ర బాధ్యులు వారు మాట్లాడవలసిందిగా కోరుకుంటూ శ్రీ స్వామి గారు.
వేదిక మరియు బొమ్మకల్ విచ్చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయ సోదర సోదరిమణులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మేడం ఒక క్రమశిక్షణ కలిగిన టీచర్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను ఆర్యుపిపి రాష్ట్రీయ ఉపాధ్యాయ పనిచేస్తున్నాను. ఇరవై ఐదు సంవత్సరాలు మేడం తోటి నాకు సన్నిహిత సంబంధం ఉంది. ఎంతో చక్కగా సోదరునిలాగా నన్ను తమ్ముడు అని పిలుస్తూ ఆ ప్రతి విషయాన్ని మేము షేర్ చేసుకునే వాళ్ళము. స్కూల్ కాంప్లెక్స్ మీటింగ్లలో, తర్వాత ఆ శిక్షణ కార్యక్రమాలలో ఎంతో చక్కగా అన్ని విషయాలను ఆ కులంకుశంగా మాట్లాడుకునే వాళ్ళము. మేడం బొమ్మకల్ నుండి అటు ధర్మారం, అంటే పెద్దపల్లి, అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నప్పుడు ధర్మారం వెళ్ళడం, అందులో నరసింహులపల్లికి అలాట్ కావడం చాలా బాధ అనిపించేది. ఎందుకంటే ఆ ఆ మేడం కొంచెం వెళ్ళాలి అంటే చాలా ఆ దూరమైన ప్రదేశం కాబట్టి వెళ్ళలేని పరిస్థితిలో అంత దూరం వెళ్ళాల్సి వచ్చింది. అయినా కానీ మేము అక్కడ ఉన్నాం మేడం, మేము ధర్మారంలో ఉంటున్నాం, మీరు రండి అని మేము చెప్పడం జరిగింది. అందులో భాగంగా వన్ ఇయర్ దొంగతుర్తి స్కూల్లో కూడా మేడం డిప్యుటేషన్ మీద చేయడం జరిగింది. అదే విధంగా ఇన్ని సంవత్సరాలు మా భాషా పండితుల సమస్యలు ఉండేవి. ప్రమోషన్స్ కోసం ఎంతో అదొక ఆ బాధగా ఉండేది అన్నాడు. అయ్యో మరి నేను ట్రాన్స్ఫర్ నుండి ఇన్ని ట్రాన్స్ఫర్ అవుతున్నా, బొమ్మకల్ నుండి నరసింహాపురపల్లెకు, తర్వాత ఇటు మానకొండూరుకు వచ్చాను గర్ల్స్కు, మరి కనీసం ఈ సంవత్సరం అన్నా ప్రమోషన్ రాకపోతే ఈ విధంగానే ఎల్పీగానే రిటైర్ అవుతానేమో అనే బెంగతోటి ఉంటే, లేదు మేడం తప్పకుండా మనం విజయం సాధిస్తాం, మీరు తప్పకుండా ఎస్సీగా రిటైర్ అవుతారని అనేక సార్లు చెప్పుకోవడం జరిగింది. అదే క్రమంలో మొన్న జూన్ లో ప్రమోషన్ తీసుకోవడం ఆనందదాయకం. సార్ కూడా నాకు, రామచంద్ర సార్ కూడా ప్రతి మీటింగ్లలో ఆ సారు వెంటనే వచ్చేవాడు, మేడం తోటి వెంటనే వచ్చేవాడు, ప్రతి విషయాన్ని షేర్ షేర్ చేసుకునే వాళ్ళము. ఏదేమైనా ఆ మేడంకు యాక్సిడెంట్ రూపకంగా, కొన్ని ఆరోగ్య రూపకంగా వచ్చినప్పటికీ కూడా సారు వెన్నంటి ఉండి ఎంతో చక్కగా సమయానికి స్కూల్లో చేర్చడం, సారు చాలా కేర్ తీసుకోవడం ఆనందదాయకం. ఈ ఇరవై ఐదు సంవత్సరాలలో ఎంతో మంది విద్యార్థులకు మేడం స్ఫూర్తిగా, అదేవిధంగా మాకు కూడా ఒక సోదరిగా అన్ని విషయాలు షేర్ చేస్తూ మాకు ఎంతో ముందుండి ఆ విషయాలు చెప్తూ ఉండేవాళ్ళు.
విరమణ. ఎందుకంటే మా నాన్నగారు స్కూల్ అసిస్టెంట్. అప్పుడు ఆ రోజులలో సియూపిఎస్ ఉన్నప్పుడు సియూపిఎస్ సిరపాకలో రిటైర్మెంట్ అయ్యారు. అక్కడ సియూపిఎస్ హెడ్ మాస్టర్గా పనిచేసారు. మా కుటుంబంలో ఎట్లా అంటే మా అన్నయ్య టీచర్గా పనిచేశారు, మా పెద్ద అక్కయ్య ప్రైవేట్ స్కూల్లో పనిచేసింది, రెండో అక్కయ్య బావ శిశుమందిలో పనిచేశారు, మా చిన్న అక్కయ్య కూడా శిశుమందిలో చాలా పనిచేసింది. నేను టీచర్గా అయ్యాను. మా కుటుంబం అంతా కూడా ఒక ఉపాధ్యాయ వర్గంలోనే కొనసాగుతూ వస్తున్నది. సో కాకపోతే నేను అనూహ్యంగా వచ్చాను ఉపాధ్యాయ వృత్తికి. యాక్చువల్గా నేను సెంట్రల్ గవర్నమెంట్లో ఢిల్లీలో జాబ్ చేశాను ఫైవ్ ఇయర్స్. ఫైవ్ ఇయర్స్ ఢిల్లీలో సెంట్రల్లో జాబ్ చేసి అప్పుడు నాకు తెలియక, అంటే చెప్పేవారు లేక నైన్టీన్ నైన్టీలో ఎయిటీ ఎయిట్ గీత మరి నన్ను ఈ ఉపాధ్యాయ వృత్తికి రెండో జాబ్కు నాకు దొరకడం అనేది నా చాలా అదృష్టంగా చెప్పుకోవచ్చు నేను. అట్లా మా కుటుంబంలో కూడా మేము ఐదుగురు సంతానం. ఫస్ట్ మా అన్నయ్య, మా అన్నయ్య గారు ఎఫ్సీఐలో పనిచేసి కాలధర్మం చేసినారు. తర్వాత రెండవ అక్కయ్య, మా పెద్ద అక్కయ్య మంచిగా ఉంటారు. ఆ బావగారు ఆర్టీసీ కండక్టర్గా చేసి బావ రిటైర్ అయిపోయారు. తర్వాత ఈ అక్కయ్య బావగారు, తర్వాత చిన్న అక్కయ్య చిన్న బావగారు ఇక్కడ ఉన్నారు. లాస్ట్ నేను. మేము అంటే మా కుటుంబ నేపథ్యం ఇది. అంటే మా గురించి మేము చెప్పుకోవడం బాగుండేమో కానీ మేము అన్నట్టుగా మా రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం, మా పిఆర్ అన్న, మా చారన్న, మనందరి యొక్క ప్రోత్సాహ ప్రోత్సాహంతో, మన యొక్క ప్రోత్సాహంతో రాష్ట్ర శాఖలో కూడా రెండు టర్ములు అదనపు.
ఫైవ్ ఇయర్స్ వరకు ఫోర్ ఇచ్చాము. మేడం అప్పటి నుంచి కూడా కొద్దిగా ఆరోగ్య సమస్యలతోటి.
రావడం జరిగింది. తర్వాత మేడం గారు చాలా సౌమ్యురాలు. మొదటగా నాకు చెప్పేది, మేడంకు నేను మొత్తం సపోర్ట్గా ఉండేవాడిని ఎప్పుడు ప్రతి సమస్యలో. అలాగే మేడం గారు తన ఉద్యోగ ఈ పర్వంలో మొదటి నుంచి, అంటే ఉద్యోగ ప్రారంభం నుంచి ఈ చివరి వరకు కూడా ఉన్నటువంటి సహోద్యోగులందరి మధ్యలో ఈ మహోత్సవం జరుపుకోవడం, పదవీ విరమణ ఉత్సవాన్ని జరుపుకోవడం ఆనందనీయం. మేడం గారు ఇల్లు కొన్నప్పటి నుంచి కూడా మా పాత్ర ఉన్నది. ప్రతి దాంట్లో అంటే చాలా నేను మేడం గారు అన్న చెల్లెలు లెక్క ఉండేవాళ్ళం. మళ్ళా వాళ్ళది కూడా మా ప్రాంతమే వీణవంక, వాళ్ళ స్వస్థలం కూడా. కాబట్టి అన్ని రకాలుగా మేడం గారికి వీళ్ళందరూ సారన్నట్టుగా సౌమ్యురాలైనప్పటికీ ఇంతమంది రాగలిగారు. ఇంతమంది మధ్యలో ఈ పదవి విరమణ జరుపుకోవడం అనేది చాలా అభినందనీయం.
రోజు ఉద్యోగ విరమణ పొందుతున్నటువంటి సోదరి మహాదేవుని వసంత గారికి మరియు రామచంద్రం గారికి, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందానికి మరియు వారి బంధువులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా ఇంటి పక్క ఇల్లే కాబట్టి మాకు చాలా పరిచయం ఉంది. ఇక్కడ ఉన్నప్పటి నుంచి కూడా ఉద్యోగరీత్యా కాకుండా ఇంటి పక్క వారి ఇంకా బాగా పరిచయము. మా రామచంద్రం గారు ఎప్పుడు కూడా రోజు కలుస్తూనే ఉంటారు. ఆ విధంగా వారు సౌమ్యులు. ముఖ్యంగా ఉద్యోగరీత్యా అంటే మానకొండూరు మండలంలో మండల విద్యాధికారిగా పనిచేస్తున్నప్పుడు మాత్రమే వారు పరిచయము. ఇంకా వేరే చోట నాకు పనిచేయలేదు. అదేవిధంగా వారికి భగవంతుడు భవిష్యత్ కాలంలో ఆరోగ్యం సరిగా ఉంచి సంతోషంగా వారు భార్యాభర్తలు ఇద్దరు కూడా సంతోషంగా ఉండే విధంగా భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ ముగిస్తాను.
చాలామంది ఇప్పటికే మాట్లాడి ఉంటారు, నేను లేట్గా జాయిన్ అయ్యాను. రెండు వేల పదిహేనులో నేను నరసింహులపల్లి హెడ్ మాస్టర్గా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చినాక ఒక వారం రోజులకి మేడం గారు అక్కడికి ట్రాన్స్ఫర్లో రావడం జరిగింది.
చాలా దగ్గరగా కరీంనగర్లో చాలా దగ్గరగా వర్క్ చేసి మరి ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఉంటుంది. మరి అంత దూరం వచ్చి వచ్చినప్పటికీ కూడా ఏడు సంవత్సరాలు అక్కడ సుమారుగా పనిచేయడం జరిగింది. మరి వారికి ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా క్లాస్ రూమ్లో అలాంటి ప్రభావం విద్యా బోధన చేసిండ్రు. మరి ఎప్పుడు కూడా ఆ విషయంలో అంటే సిలబస్ కంప్లీట్ చేయడంలో కానీ విద్యార్థులకు న్యాయం చేయడంలో కానీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా పూర్తి చేయడం జరిగింది. వారికి మరి మా కాంప్లెక్స్ హెచ్ఎం ఇక్కడ అన్నాల మేడం గారు ఇప్పుడే అన్నట్టుగా మరి ఇప్పుడు ఈ ఉద్యోగ విరమణ అనంతరం చక్కగా సమయాన్ని వాళ్ళు వెచ్చిస్తూ మరి ఆయురారోగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.